హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో వాయినాలు సర్దడం అవన్నీ చూసారు కదండి. ఇప్పుడైతే చెరువు దగ్గరికి వెళ్తున్నారనమాట. మాకైతే చెరువు వాకబుల్ డిస్టెన్స్ అండి. దుర్గంవారి గుడి ఉంటుంది, గుడి పక్కనే చెరువు ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే వీళ్ళు అక్కడికి వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత గౌరీ పూజ చేయాలన్నమాట. గౌరీ పూజ చేసేసిన తర్వాత గౌరీదేవిని చెరువులో కలుపుతారు. చెరువులో కలిపిన తర్వాత అక్కడి నుంచి అయితే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తారండి. వచ్చిన తర్వాత ఆవు దగ్గరికి వెళ్తారు. ఆవు దగ్గరికి వెళ్ళి తోరణాలు ఆల్రెడీ చూసారు కదండి. ఆ తోరణాలు ఆవుకు కట్టాలన్నమాట. ఆవుకు కట్టి దాని తోక వాటర్లో ముంచుకుని అవి నెత్తి మీద చల్లుకుని అయితే ఇంటికి రావాలి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పూజ అనేది ఉంటుంది. వాయనాలు అనేది తీసుకుంటారనమాట. దాని తర్వాత అప్పుడు ఉపవాసం విడిచి అప్పుడు టిఫిన్స్ అయితే చేస్తారండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు చెరువు దగ్గరికి వెళ్ళారనమాట. ఫస్ట్ అయితే చెరువు దగ్గర ఇలా మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టిని అయితే తీసుకోవాలన్నమాట. మట్టిని తీసుకుని ఇలాగా మెత్తగా చేసి చిన్న అరుగులా చేయాలన్నమాట అండి. అరుగులా చేసి దానికి పద్మ ముగ్గు అవన్నీ పెట్టి దాని మీద వినాయకుడిని చేసి తమలపాకుల మీద వినాయకుడిని పెట్టి పూజ అనేది చేస్తారండి. ఈ పూజ కూడా డీటెయిల్గా తీసానండి. వీడియో మొత్తం కంపల్సరీగా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసేయండి.
పిండి
కాలిపోయింది. అది కడిగేమని అలాగే పసుపుని సన్నగా సన్నగా పిండి తిప్పి
పసుపు కుంకుమ మనం ఏమైనా పిండి ఒకటి మర్చిపోయాను.
చాలా దగ్గర
దుర్గారు పెద్ద వాయినాలు కదా
ఉంటుంది.
వేస్తుంది.
పద్మ అదే పసుపు పద్మ వేసేది.
వేసింది కదా పసుపు మళ్ళీ వేస్తుంది. మీ కోళ్ళకి కాళ్ళు ఆగి నేను కూర్చుంది.
కూర్చొని చెప్తాను, కూర్చున్నానండి.
ఎవరికైనా ఇప్పుడు
లేవు లేవు, చిన్నోళ్ళని పెద్దోళ్ళని లేదు. దాన్ని కలిపేసి పైకి
కనపడుతుంది.
దాని పసుపు కూడా
దాని మీద పసుపు కుంకుమ వేసి పసుపు కుంకుమ వేసి ఆవిడ బాక్స్
ఇచ్చేసి ఇచ్చేసి అచ్చింతలు తమలపాకులు ఒక్క ఎన్ని పెట్టు, బెల్లం మొక్క పెట్టు.
వినాయకుని చేయమని, వినాయకుని చేయమని
చలిగానే ఉంది. మీకు ఆడ నుంచి వచ్చేస్తాను అన్నారు, జనం ఉన్నారు. చీర పైకి దాకా కాళ్ళలో పెట్టు.
వస్తారా?
కలిసిపోతుందండి.
పర్లే. కొబ్బరి చెల్లోకి వాలిపోయింది.
పడిపోయిందండి మొత్తం.
ఒకటి పడిపోయిందండి, ఇది బాగా ఇది ఊరిపోయింది. మొన్న భవానీ మాల వేస్తారని ఇది రేకేసండి, పిండి తీసాను.
కొట్టేసారు.
ఇవి పసుపు మొక్క ఉంది.
పైన పెడతాం కదా గౌరవం.
పైనేనండి. బొట్టు పెట్టి అక్షంతలు వేసి పువ్వు పెట్టి
బొట్టు పెట్టు.
గౌరవం ఇది వినాయకులా చేసావు, గౌరవం తప్పగా చేయరు కదా.
బెల్లం మొక్క పెట్టాలి.
అవునా,
పెట్టావా గౌరమ్మ? బొట్టు బొట్టు కుంకుమ పెట్టాలి.
పెట్టు చూడు
రండి.
తప్పగా చెయ్యాలి.
ఉమ్.
అది విఘ్నేశ్వరుడే వినాయకుడు, అదేమో తప్పగా చెయ్యాలి.
వినాయకుడు
మేము ఇది ఇలాగే చేసేస్తాం.
కొన్ని అన్ని పెడతాను
ఫోన్లో పక్కన పెట్టండి, ఇంక కనపడదు మీకు.
ఉమ్, అదే పెడదామని. బెల్లం ముక్క పెట్టమ్మా, బెల్లం ముక్క పెట్టు, బెల్లం ముక్క పెట్టు, బెల్లం ముక్క పెట్టు, బెల్లం ముక్క పెట్టు.
అదిగో ఎలా వచ్చారు. బెల్లముక్క ఇటు, బెల్లముక్క
అక్కడే పెట్టి నువ్వు ఆకు పెట్టక్కర్లా.
మట్టి అక్కడ తెచ్చి నానబెట్టండి. ఆ పక్కన ఉంది
అక్షంతలు వేసామా?
బెడ్లదే బట్టి అందులో చెంబులో వేసుకురా, నానబెడతా అక్కడ.
మేము ఒకటే రకం మేము నేను అలాగే
నేను అలాగే చేసేస్తానండి.
ఒరే ఒరే జాగ్రత్త, మీరు పాలు కొట్టుకుంటున్నారు.
గౌరమ్మే కదా అది. గౌరమ్మ మన రాయి ఎలా ఉంటుంది అలా చేయాలి.
మన రాయడు అలాగంటాం.
ఇప్పుడు అర్థమైంది.
పైకి ఎక్కండి అమ్మా.
ఇదిగో పసుపు కుంకుమ వేసుకున్నాం.
అంత అక్కడ పైన తీసేవి, మేము తీసిన అనుమానం కదా. అయ్యా అదేనే బెడ్ల కింద ఉన్నదా నానబెట్టు.
ఒక్కటి ఒక్క
ఓయ్ ఏమే
చివరికి వెళ్ళిపోతున్నారు ఆవిడ.
ఒక్క డబ్బులు ఒక్కటి డబ్బులు ఎక్కువ.
అదే రాగాను.
అక్కడ చూడకు.
ఓయ్ నానబెట్టు, నానబెట్టచ్చే దొరగా, నానబెట్టని తెచ్చి బెడ్లో.
అక్కడ చూడక డబ్బులు అక్కడే పెట్టేసాయి.
రెండు అట్టుకోళ్ళు పెట్టుకో. మనం వేసేసి ఉన్న వాళ్ళు వెళ్తారు.
తోరం తోరం అదే తెచ్చి మధ్యాహ్నం అరటిపండు తొక్కది తొక్కది
బొందు బొందులు అన్ని కొంచెం తక్కువ
ఏమే వేణు అని పైకి ఎక్కమను.
చాలు.
చాలే.
మేము పొడి తెచ్చి నానబెట్టు.
దేవుడి మీద
ఇంకోటి
ఆ రెండు బొందులు కూడా వేసి ఇక్కడ ఇలా వేసి మీద వేసి
అది undralla thaddi అది అనుకుని పెట్టేసి అట్ల తద్ది
ఉండాలి తల్లి.
ఇలా ఇలా పిండిది, ఇలా పై పిండిది.
ఇందులో వేసుకుంటే వేసాను. మీరు కూడా పసుపు కుంకుమ వేసుకోండి.
మీరు దీపారాధన చేసేసుకునే ఉండండి, చేసేసుకుంటే అప్పుడు మేము గబగబా తడి కదా.
ఇదిగో ఖర్చు పెట్టి తీసుకో చెయ్య పిల్ల. ఎవరి దాంట్లో ఉండాలి.
విడివిడిగా విడివిడిగా
ఆ అమ్మాయి పెద్దనాలు ఇందాక మనం కలిపాము.
నువ్వు తర్వాత
ఆరపు అలాగే కూర్చే దగ్గరగా పెట్టుకోవాలి.
ముగ్గురు ముగ్గురు పెట్టుకుని
అగరబత్తులు కూడా
ఒక్కటమ్మా అక్కడ చిలకడప్పు చిలకడప్పు
ఒక్క పెట్టిందండి, చిల్ల డబ్బు కూడా పెట్టింది.
అది కొబ్బరికాయ కొట్టినలాగా మీరు కూడా అన్ని వేసుకోండి.
అదే వేసేస్తాను.
నేను జాగ్రత్త
పిల్లలు
నాగమ్మ, ఇలా పిల్లలు పైకి బాబా.
పిల్లలతో భయం అదే.
గంట కొడుతున్నాను ఇదిగో
గంట మర్చిపోయా. అచ్చిన తెలివైన వాళ్ళ
మేము ఎదురు ఉపయోగిస్తాం. తర్వాత ఎందుకు
వేసారండి
రెండు అందరూ వేసుకోండి.
నువ్వు వేసే పిండి నేను వేసాను, నేను
అత్తయ్య గారు వేసారు. రండి ఒక నిమిషం.
అందరూ కొట్టుకుని పెట్టేసి
దండం పెట్టేసుకుని ఆవిడ చూసుకుని దండం చూసుకుని తర్వాత మీ పక్కన కొట్టేసుకుంటే ఇలా మేము ఒక్కొక్కరు అలా అలా వేసి వచ్చేస్తాం.
ఇదిగో మీ ఇద్దరు కూడా వీళ్ళందరూ వేసిన తర్వాత పేరెంటాలు.
హారతి ఇవ్వాలి మళ్ళీ. హారతి ఇచ్చేస్తే అది
అమ్మ నేను వస్తాను. నాలుగు మొక్కలు.
కొబ్బరికాయ కొట్టి
తిక్కకూడదు, ఎప్పుడైనా కొట్టాను. పాలు పడుకుని పైకి పడుకుని పైకి
చిన్నమ్మలా నువ్వు కూడా వేసుకో.
కొట్టా ఆ గోడకేసి కొట్టమ్మా. అదే అదే అక్కడే కొట్టమన్నాను. అదే కొట్టు, ఇంకోటి కొట్టు. చేసే పడుతుంది.
పూలు వేసుకున్నారా?
పర్వాలేదు.
పర్లేదా? పైకి పెట్టేసుకో, చీర పైకి పెట్టుకోమ్మా. నేను లేచి వచ్చి
చేస్తాను.
వేసాను, మీరు వేసేసిన హారతి హారతి వెలిగించాక ఇప్పుడు వెలిగించేస్తాను. ఇలా చెట్టు కింద పెట్టుకోండి. మీరు వేసేసుకోండి ఫస్ట్. హారతి వెలిగిస్తారు కదా, దాని మీద వెలిగించేద్దాం.
జాగ్రత్త మరి, జాగ్రత్త కింద కొండ పట్టుకుంటారు అంతే. అది అమ్మాయి చెప్పింది. మూడు మూడు సార్లు తిప్పి అగ్గిపెట్టేది. ఒక పుల్ల తెస్తా, మూడు పుల్లలు అడిగితే ఓహో
దానికి లేదు.
దేవుడికి ఇచ్చిన తర్వాత
మూడు సార్లు తిప్పాను.
కొట్టండి. అదే
మా ఏ ప్రాబ్లం
ఆవిడ చెప్పారు నాకు.
ఐడియా బాగుంది.
చూపించు, దేవుడు చూపించేసి తోరం తోరం ఎంత పెట్టుకోమ్మా. కొంచెం నీళ్ళు చూపించేసి ఆ చేత కదా ఎంత
కొన్ని ఎచ్చకి ఇలాగని నువ్వు ఆరతి తీసుకో. అది.
భూదేకి ఇచ్చే భూదేకి ముందు కింద మూడు సార్లు అక్కడ తీసుకో.
అలాగా
మీరు అందరూ తీసుకో. అమ్మమ్మ
మీరు వేసేసాను అమ్ములు. కూర్చున్న దేవుడు ఉన్నాడు.
వెలిగిస్తాను. మీరు తీసుకున్నారా హారతి? ఆవిడ
తీసుకున్నాను తీసుకున్నాను.
లాస్ట్లో అంటిస్తున్నామమ్మా. ఇక్కడే అంటించాలి, అది అంటించాలి, కింద నుంచి వెలిగించాలంటే వెళ్ళిపోద్దండి,
ఇలా కింద నుంచి అయినా వెళ్ళిపోతుంది.
వేసే నువ్వు ఫస్ట్
గొమ్మలు అంటుకుపోద్ది ఇక్కడ సైడ్.
ఆహా, అలాగా.
మరి ఇది ఉండదు కదండి కింద, టైం పడుతుంది.
నేను పైన వెలిగిస్తాను. కింద వెలిగించాలి ముందు.
ఇది ఏళ్ళకి చుట్టుకోవాలి. అది ఆ పువ్వు కుంకుమ పొట్టెట్టుకోది.
పెట్టుకుని పెట్టుకుని అక్షంతలు వేసుకుని ఒక పువ్వు తీసుకుని
తోరణం మధ్య ఇలా చుట్టుకోవాలి. అది మధ్య దారిన పడ్డది.
అందరూ తీసుకుంటే అక్షంతలు తీసుకుని వేసుకోండి.
ఇంకమ్మా చూపించు.
గొంతులు అయ్యి
చేతికి ఉంటుంది
ఏమో చేతులు నువ్వు తోరణం ఇలా చేతికి చుట్టుకోమ్మ.
ఈవిడికి చేతికి
రెండు తోరణాలు ఉంటాయి చూడండి. అట్ల తగ్గింది
మధ్యలో చుట్టు.
రెండు తోరణాలు మధ్యలో మీరండి రెండు
బొందులు కూడానా? అవును, తోక కట్టాలి కదా.
ఇలా ఇలా చుట్టాలి.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదండి పూజ ప్రాసెస్ మొత్తం. ఇప్పుడైతే ఈ తోరణం ఉంది కదండి, ఆ తోరణాన్ని వేలికి కట్టుకోవాలన్నమాట. బొందు కూడా ఉంటుంది, ఆ బొందును కూడా వేలికి కట్టుకోవాలి. అవి వదిలేయకూడదండి. ఆ గౌరీదేవిని కలిపినంతసేపు అది వేలికి ఉండాలన్నమాట. దాని తర్వాత ఆ వేలి తీసేసి ఆవు దగ్గరికి వెళ్తారని చెప్పాను కదా, ఆవు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవు తోకకు కడతారనమాట అండి దాన్ని. ఇలా పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ పేరెంటాలు ఉంటారు కదండి, పేరెంటాలు కూడా పసుపు కుంకుమ అక్షంతలు గంధం ఇవన్నీ వేసి దండం పెట్టుకుంటారనమాట. దండం పెట్టుకుని లాస్ట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ ఇలా చెయ్యి వేసి గౌరీదేవిని వాటర్లో కలుపుతారండి. కాళ్ళలో గౌరమ్మ నీళ్ళలో గౌరమ్మ అని చెప్పి అలా చెప్తూ కలుపుతారనమాట అండి. మూడు సార్లు తీసి కలపాలన్నమాట అండి. ఇప్పుడైతే వాటర్లో గౌరీదేవిని కలుపుతున్నారండి.
దీన్ని చేసుకుంటే సార్
ఒకటి ఒకళ్ళు
నువ్వు వెనక్కి
నువ్వు వెనక వెనక వెనక్కి తిరుగు.
వెనక తిరుగమ్మా, మధ్యలో మధ్యలో.
తిరుగు, ఇలా తిరుగు, అలా.
నెమ్మదిగా తిరగండి.
పాలు నువ్వు పాల్లో గౌరమ్మ నీళ్ళలో గౌరమ్మ పాల్లో గౌరమ్మ అలాగే అలాగే.
మళ్ళీ ఇంకోసారి అవుతుంది.
మూడు సార్లు తీ, ఇంకోసారి తీ.
మూడు సార్లు అవి అవి మట్టుకే ఉంది కొలగట్టు. పాల్లో గౌరమ్మ నీళ్ళు గౌరమ్మ పాల్లో గౌరమ్మ నీళ్ళు.
తాత కాళ్ళ దగ్గర కాకుండా యువతలు
పట్టేది ఎలా తింటారు?
జారిపోద్ది. కొంచెం ఇలా తిరుగు.
అవతలకి వెళ్ళండి.
నేను తిరుగుతాను ఈసారి, ఉండండి.
వాళ్ళందరూ వచ్చారు, ఆడుకుంటున్నారు పైన.
నేను నా చేపట్టేసుకుంటున్నాను.
తర్వాత కడిగి దండం పెట్టుకుంది.
నన్ను తిరిగేసుకోండి.
అలాగా.
చెమ్మే చెమ్మే చెమ్మే. ఇక్కడ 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 మట్టి ఎలా వస్తుంది? ఇందులో మట్టి ఇక్కడదే ఈ మూల అంటుంది కదా.
అంతే లేచి నడిచి
కాదు బాతక్క వస్తుందా?
గౌరీదేవిని వాటర్లో కలిపేసిన తర్వాత మనం పూజ ఎక్కడైతే చేసామో ఆ పూజ ఏరియా మొత్తం కూడా క్లీన్ చేసేయాలన్నమాట అండి. క్లీన్ చేసి పక్కనే దుర్గమ్మ వారి గుడి అని చెప్పాను కదండి, ఆ గుడికి కూడా వెళ్ళి దండం అయితే పెట్టేసుకున్నాము. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఆవు దగ్గరికి వెళ్ళాలన్నమాట అండి.
ఇదిగో ఇగో పళ్ళులో ఉన్నాయమ్మా.
ఆవు పెడుతూ ఉంచండి.
తీసుకో వదిన గారు.
అది తెప్పిద్దాం.
ఇదిగో దివ్య పసుపు కుంకుమ గుర్తిస్తాను.
సర్ది గొడవలు ఎదుర్కొని పెట్టి పాసిపోయి తింటున్నాను. అత్తగారు ఉన్నారంటే
మా స్ట్రీట్లోనే ఆవు అనేది ఉంటుందన్నమాట. సో రిటర్న్ వచ్చేటప్పుడే మేము మధ్యలో ఆవు దగ్గరికి వెళ్ళాము. ఆవు దగ్గరికి వెళ్ళి దానికి పసుపు రాసి బొట్టు అవి పెడుతున్నామండి. ఫ్రంట్ పెట్టిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా పెట్టి తోకకి ఆ తోరణం కట్టాలన్నమాట అండి. తోరణం కట్టి అప్పుడు ఆ తోకని ఆ వాటర్లో, చెరువు దగ్గరికి వెళ్ళాం కదండి ఇందాక, చెరువు దగ్గర నుంచి వాటర్ తెచ్చుకోవాలి. వాటర్ తెచ్చుకుని దాన్ని ఆ తోకని దాంట్లో ముంచుకుని అందరూ చల్లుకుంటారనమాట అండి. నెక్స్ట్ ఆ వాటర్నే మళ్ళీ ఇంటికి కూడా తెచ్చుకుని దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చుక్కను చూసుకున్నప్పుడు అక్షింతలు వేసి రౌండ్గా తిరిగి మనం చుక్కను చూసుకుని దండం పెట్టుకుంటాం కదండి, అప్పుడు కూడా ఆ వాటర్ యూస్ చేస్తామన్నమాట. కంపల్సరీగా ఆ చెంబుని ఆ వాటర్ అనేది అలా ఉంచుకుంటాం అనమాట. మేమైతే ఇలా చేసుకుంటామండి.
చెప్పేసి
దమ్.
ఆవిడ పెద్ద గారు, వాళ్ళ అత్తగారు రాలేదు.
దేవత్కారమ్మ
వాళ్ళ అత్తగారు
దేవన
ఆవిడ సంక్రాంతికి వస్తానన్నారు.
చింతల అత్తగారు చింతల
కట్టే కట్టే పైకి పైకి కట్టు.
పై పైగా పైన అన్ని కలిపేసి ఏం కంగారు పడకు
ఆయన గోమాత బాగానే
ముడేసే ముడేయకు, జారుకుంటా.
ఎవరు చింతలకి ఇక్కడే?
ఇక్కడ కాదు, వాళ్ళ
మొత్తం అన్ని కలిపేసావా?
ఇక్కడ కాదు, సరోజ్ గారి ఇంటికాడ అక్కడికి వెళ్ళారు బాబు.
సరోజ నీరుడైతే వానండి బాబా.
ఏ- ఏం చేయలేదు.
ఎంత వాన వాళ్ళు కదా నీరుడు వాన,
అవును
మీరుడా
నీరుడు తద్దికి ఎంత వాన ఆవు కాడికి
అవును.
ఆ నీళ్ళు మీ అబ్బాయి మాత్రం ఫోటోలు మీ బాగా తీసేస్తున్నాడు.
వచ్చినా అప్పుడు పెట్టాలి.
జిమ్మేసుకోండి తల మీద.
చిన్నమ్మ నువ్వు చింపుకో.
దమ్మా.
అటు అటువంటి పెట్టు, అటువంటి పెట్టు.
పోసుకోండి.
నన్ను కూడా
పోసుకుంటారులేండి ముందు.
అంతా బాగా పోసు.
అలాగే అయ్యాక రా, నేను పట్టుకుంటానే.
మాతా తల్లి. అమ్మ నువ్వు కూడా రమ్మ.
పెట్టు.
దాని దాన్ని కూడా నువ్వు చెప్తారా?
గట్టి గట్టి
ఒకటి వేసాను.
అంటున్నాను అదే నా అత్తగారు ఉంటారని పేరు
అలవాటు కదా
పట్టుకుంటారు. ఒకసారి వచ్చాం కదా మరి చింతలప్పుడు.
వాళ్ళు కూడా ఫలితం పెట్టారా దాన్ని కూడా ఒకటి చిన్నది
అమ్మ రత్తమ్మ తీసుకో, పెట్టు వేసుకున్నా.
వస్తున్నాను.
తీసుకొస్తారులేండి.
బాగానే ఉందమ్మా.
బాగానే ఎక్కడికో నడుచుకుంటా వెళ్ళాము.
అంటే ఏం చేయదా?
ఏం చేయదమ్మా, బాగానే వెళ్ళిపోయింది.
ఏమి నువ్వు దాన్ని పెట్టు.
నీకు తెస్తారు.
పాపం దానికి ఏం పెట్టలేదండి.
మీరు వేసుకోలేదా?
మీ అబ్బాయికి వేసుకో.
మీరు?
నువ్వు వేసుకున్నావు.
ఇక్కడితో ఆవు దగ్గర పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ అయితే ఇంటి దగ్గర పూజ ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.